హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం 20వ రోజులోకి వచ్చేసామండి ఇప్పుడే. ఈరోజు కార్తీక సోమవారం, అంటే మూడవ సోమవారం అనమాట. కార్తీక మాసంలో సోమవారాలకి చాలా విశిష్టత ఉంది అని చెప్పి ప్రత్యేకంగా మనము ఆ సోమవార వ్రత మహిమ అని చెప్పి ఒక అధ్యాయాన్ని కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇది కార్తీక మాసం మూడో సోమవారం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామునే లేచి నదీ స్నానం కానీ, సముద్ర స్నానం కానీ, లేదా ఇంట్లో అయినా సరే మనం ఆ గంగే యమునే చైవ గోదావరి సరస్వతి అనే శ్లోకాన్ని చెప్పుకొని స్నానాన్ని ఆచరించి చక్కగా ఇంట్లో పూజ చేసుకొని, వీలైతే కుదిరితే దేవాలయ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఈరోజు ఉపవాసాన్ని ఉండి మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత చక్కగా ఇంట్లో మళ్ళీ శుచిగా స్నానం చేసి పూజ చేసుకొని, కుదిరినటువంటి వాళ్ళు శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు, లేదా గుళ్ళల్లో చేయించుకోవచ్చు, లేదా ఇంట్లో ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి చక్కగా ఇంట్లో అభిషేకం చేయించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా. లేదు నమస్కారం చేసుకోవచ్చు. ఎవరైనా చేస్తుంటే గుడికి వెళ్ళి చక్కగా మనం నమస్కారం చేసుకోవచ్చు మనకు శక్తి లేకపోతే. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత చక్కగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి మళ్ళీ ఏదో మనకి శక్తి కలిగింది వండుకొని దేవుడికి నైవేద్యం చేసి, అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని చక్కగా ఆ పార్వతీ పరమేశ్వరుని, ఆ శ్రీలక్ష్మీనారాయణని అర్చించి నివేదన చేసి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజించాలన్నమాట. ఈ విధంగా మూడవ కార్తీక సోమవారం, ఏ సోమవారం అయినా అలాగే మనం నక్తాన్ని ఉపవాసాన్ని ఉండడం జరుగుతుంది. కాబట్టి దీనికి మన ఉపవాస విరమణ ఎప్పుడంటే నక్షత్ర దర్శనం చేసుకోవాలి, తర్వాతనే మనం ఉపవాస విరమణ చేయాలి. ఇంకా కొందరు శక్తి కలిగి ఉండేటువంటి వాళ్ళు ఆ రోజంతా ఉంటారండి, ఏం తినకుండా. మనం ఏకాదశి ఉపవాసం కనుక ఎలా ఉంటామో ఆ రోజంతా సోమవారం అంతా కూడా ఏమీ తినకుండా పాలు పండ్లు ఆహారంగా తీసుకొని ఉండి, ఆ తెల్లవారైన తర్వాత మళ్ళీ శుచిగా శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకొని, అప్పుడు వాళ్ళ శక్తి ఉంటే 10 మంది బంధువులను బ్రాహ్మణోత్తములను పిలుచుకొని వాళ్ళందరికీ అన్నదానం చేసి భోజనం చేసి తర్వాత వాళ్ళు కూడా మామూలుగా పూజ చేసుకుంటారు కదా, లక్ష్మీనారాయణకి నైవేద్యం పెట్టి అందరికీ కూడా అన్న సంతర్పణ చేసి వాళ్ళు కూడా భుజించడం జరుగుతుంది. ఈ విధంగా అయినా చేయవచ్చు. ఏదైనా కూడా మన శక్తిని బట్టి, మన ఓపికని బట్టి, మనకి ఎలా కుదిరితే, మనకి ఎలా వీలైతే అలా కార్తీక మాసాన్ని మనం కార్తీక మాస వ్రతాన్ని, సోమవార ఉపవాసాన్ని కూడా ఆచరించవచ్చండి. ఇప్పుడు మనం యథాప్రకారంగా మన యొక్క పురాణంలోనికి వెళ్ళిపోదాము. అయితే కార్తీక మాసంలో ఈ మూడో సోమవారం అన్నా సరే శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి కుదిరినటువంటి వాళ్ళండి. ఒకవేళ ఓని కుదరకపోతే మేము ఎట్లా వెళ్తామని మాత్రం నన్ను అడగొద్దు. కుదిరితే వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే ఆ పరమాత్మని ధ్యానం చేసుకోండి. ఇప్పుడు మనం పురాణం, కార్తీక మాస పురాణం 20వ అధ్యాయము. 20 అధ్యాయంలో పురంజయుడు అనేటువంటి రాజు దురాచారుడయ్యాట. దానికి సంబంధించినటువంటి విశేషాలని మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాం.
జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మాహాత్మ్యమును ఇంకనూ వినవలెనని కోరిక కలుగుచున్నది. జనక మహారాజు అడుగుతున్నాడు అనమాట. ఎవరితోటి? వశిష్ఠ మహాముని అడుగుతున్నాడు. ఓ గురువర్య, కార్తీక మాస మహత్యాన్ని మీరు ఎంత చెప్పినా కూడా ఇంకా వినాలి, ఇంకా తెలుసుకోవాలి అనేటువంటి కోరిక కలుగుతుందయ్యా. ఇంకా ఈ వ్రత మహాత్యమును ఇంకా ఏమైనా విశేషాలున్నాయా ఈ వ్రతంలో అనే సంశయం కూడా కలుగుచున్నది. కాబట్టి ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనను. అంటే చూడండి, ఒక్కొక్క కథలో స్తంభం ఏమంటే నరజన్మ ఎత్తడము, పూర్వజన్మ పాపాన్ని పోగొట్టుకోవడము, ఎలుక నరజన్మ ఎత్తడం, ఈ విధంగా ఉంది కదా. ఇంకా ఏమైనా దీనికి సంబంధించి ఇతిహాసాలు ఉన్నాయా? ఉంటే అవి కూడా చెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని చెప్పి జనక మహారాజు అంతటి వాడు వశిష్ఠ మహాముని కోరారనమాట. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు, దానిని వివరించెదను, ఆలకించమని ఆ కథా విధానాన్ని వివరించిరి. అప్పుడు వశిష్ఠ మహర్షి, ఓ రాజా, ఈ కార్తీక మాస మహత్యాన్ని గురించి అగస్త్య మహామునికి, అగస్త్యం తెలుసు కదా, ఆయన మహా గొప్ప ముని అన్నమాట, మునులందరిలో కూడా శ్రేష్ఠుడని కూడా మనం ఇంత ముందర చెప్పుకున్నాం. కాబట్టి ఈ అగస్త్య మహాముని మనం దేంట్లో చెప్పుకుంటాం? లలితా సహస్రనామంలో శ్రీ హయగ్రీవుడికి అగస్త్యుడికి జరిగిన సంభాషణ చెప్పుకుంటాం కదా. కాబట్టి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ప్రసంగం ఒకటి ఉంది, దానిని వివరిస్తాను. కాబట్టి ఆ కథనంతా కూడా శ్రద్ధగా విను అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశలో జన్మించావు, కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియను, కాన దానిని నాకు వివరింపుము అని అగస్త్యుడు కోరును. ఒకరోజు ఈ అగస్త్య మహర్షి అత్రి మహర్షి దగ్గరికి వెళ్ళి, ఓ అత్రి మహాముని, ఈ అత్రి మహాముని ఎవరి యొక్క అంశతో జన్మించాడంటే విష్ణువు యొక్క అంశతో జన్మించాడనమాట. అదే చెప్తున్నాడు ఆయన అగస్త్య మహాముని కూడా, అయ్యా ఓ అత్రి మహాముని, నువ్వు విష్ణువు యొక్క అంశలో పుట్టావు కాబట్టి కార్తీక మాసము, ఎందుకంటే కార్తీక మాసం హరిహర స్వరూపం కదా, కాబట్టి ఈ కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రంగా తెలుసు, కాబట్టి దానిని నాకు వివరింపము అని చెప్పి అగస్త్య మహాముని అత్రి మహర్షిని కోరారట. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుడిచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేవు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడును లేడు. దానికి చెప్తున్నాడు అనమాట ఆయన. ఎవరు?
అత్రి మహాముని ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నువ్వు అడిగినటువంటి ఓ కుంభ సంభవ, ఎవరిని అగస్త్య మహామునికి చెప్తున్నాడు అత్రి మహాముని, నీవు అడిగినటువంటి ప్రశ్న సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణునికి చాలా ప్రీతికరము. ఎందుకంటే భగవంతుని గురించి అడిగాడు కాబట్టి ఆ శ్రీమన్నారాయణునికి చాలా ప్రీతికరము గుడిచే నువ్వు అడిగినటువంటి ప్రశ్న కూడా చాలా ఉత్తమమైనది. కాబట్టి కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం లేదు, ఇంకా వేదముతో సమానమైనటువంటి శాస్త్రము లేదు. ఇంకా సంపద అంటే డబ్బు, బంగారం, వెండి ఇది కాదండి సంపద. ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేవు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి మన చుట్టూ, మనకు ఆరోగ్యమే లేదు. షుగర్ ఉంది, బీపీ ఉంది, పచ్చడి తినలేం, తీపి తినలేం, ఏం తినలేం, నడవలేం, కూర్చోలేం. ఇంకా సంపద ఎందుకండి, దేనికి పనికి వస్తుంది మనకి? కాబట్టి ఆరోగ్యానికి మించినటువంటి సంపద లేదు, ఆరోగ్య సంపదకు సాటి అయ్యే సంపద ఏదీ లేదు. అట్లానే శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవమే లేదు అని చెప్పి అత్రి మహాముని అగస్త్య మహామునితో చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏ మానవుడైనను కార్తీక మాస సమయమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసిన కలుగు ఫలితము అపారము. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కదా, ఏ మానవుడైనా సరే కార్తీక మాసంలో నదిలో స్నానం చేసినా, ఇంకా శివకేశవుల యొక్క ఆలయమందు దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా దానివల్ల వచ్చేటువంటి ఫలితము మాటలతో చెప్పడానికి వీలు కాదు, అపారము. దీనికి ఒక కథ కలదు, దీనికి ఒక ఇతిహాసం ఉంది, అది చెప్తాను విను అని చెప్పి అత్రి మహాముని చెప్తున్నాడు అనమాట. త్రేతాయుగంలో, ఇది త్రేతాయుగం నాటి కథ, ఇప్పుడు నేను చెప్పబోయే కథ. త్రేతాయుగమందు పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. ఈ అయోధ్య నగరం అనగానే మనకెవరు గుర్తొస్తారు? సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి గుర్తొస్తాడు కదా. కాబట్టి ఆ శ్రీరామచంద్రమూర్తి పరిపాలించినటువంటి రాజ్యాన్నే త్రేతాయుగంలో పురంజయుడు అనేటువంటి సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్ట. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేయించి ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుండెను. సూర్యవంశ రాజులందరూ మహానుభావులు కదా, ధర్మపరులు కాబట్టి అదేవిధంగా ఈ పురంజయుడు కూడా అన్ని శాస్త్రాలు చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా పరిపాలిస్తున్నట్ట. అట్లుండా కొంతకాలానికి చూడండి, వినాశకాలం విపరీత బుద్ధి పుడుతుంది కదా, ఈ విధంగా సక్రమంగా ఉన్నాడు, చక్కగా పరిపాలిస్తున్నాడు. కానీ అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధన ఆశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమ లోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగం వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. చూడండి, ఎలాంటి వాడు అంత ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నటువంటి వాడు ఎలాంటి ప్రవర్తన కలిగాడంటే చూడండి, అమిత ధన అహంకారం, రాజ్య మదం అనేటువంటి నెత్తికెక్కితే ఒక్కొక్కసారి ఆ విధంగా కొంతమందిని ప్రవర్తింపజేస్తుంది. అందరినీ కాదండి, కొంతమందికి చెప్తా చూడండి, మిడిమిడి సంపద అని చెప్పి. అదేవిధంగా ఈ పురంజయుడికి కూడా అమిత ధనాశ చేత, ఇంకా నాకేమి రాజ్యం ఉంది అనేటువంటి ఆ రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడైపోయి చెడ్డబుద్ధి కలిగినటువంటి వాడై దయాదాక్షిణ్యాలు లేక అంత ముందర వాళ్ళ పితృదేవతలందరూ కూడా, పూర్వీకులందరూ కూడా దేవతలకి బ్రాహ్మణులకి కొన్ని అగ్రహారాలు వాళ్ళకి ఇస్తే ఆ దేవ బ్రాహ్మణ మాన్యాలన్నింటినీ కూడా లాక్కొని ఇంకా పరమ లోబియే. ఇంకా చూడండి, ప్రజలను రక్షించాల్సినటువంటి రాజే దొంగల్ని చేరదీసి వాళ్ళ చేత దొంగతనాలు చేయించి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ ధనంలో కొంచెం వాటా తీసుకొని ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నట్ట. ప్రజల్ని రక్షించాల్సినటువంటి రాజే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నట. ఇటుల కొంతకాలము జరుగుగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించును. ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. దేనికైనా పాపం పండాలి కదా. ఈ విధంగా అతని యొక్క క్రూర పనులు, చెడ్డ పనులు నలుదిక్కులా కూడా వ్యాపించాయన్నమాట. చూడండి, ఎప్పుడైనా కూడా మంచిని గురించి ఎవరు ఎక్కువగా చెప్పుకోరు, అది తెలియజేయడానికి చాలా టైం పడుతుంది. కానీ చెడు అనేది ఒక అమిత వేగంగా ప్రాపకాండ అవుతుందన్నమాట. అప్పుడు దాకా ఉన్న మంచిదంతా కూడా పోతుంది. ఒక్క చెడ్డ పని అప్పుడు దాకా చేసిన మంచి పనులంతా కూడా కొట్టుకుపోయేటట్టు చేస్తుంది. అదేవిధంగా ఈ పురంజయుని యొక్క ఈ చెడ్డ పనులు, క్రూర కృత్యాలన్నీ కూడా నలుదిక్కులా కూడా వ్యాపించాయట. ఈ వార్త చుట్టుపక్కల దేశాల వాళ్ళు ఉంటారు కదా, కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల యొక్క చెవిన పడింది. వాళ్ళందరూ కూడా ఈ పురంజయుడు ఈ విధంగా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నాడు, క్రూరకృత్యాలు చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా విన్నారట. వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకొని గజ తురగ రథ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. ఎప్పుడైతే రాజు ఇట్లాంటి పనులు చేస్తున్నాడో బలహీనుడైపోయాడు కదా, అంతే కదా. ఎప్పుడైనా కూడా మనం చెడ్డ పనులు చేస్తుంటే మనకు ధైర్యం ఉండదు, బలం ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ఈ పురంజయుడు ఈ విధంగా అకృత్యమైనటువంటి పనులు చేశాడో వెంటనే మిగతా రాజులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళందరూ కూడా ఆలోచించుకొని ఆ కాంబోజ రాజ్యానికి చెందినటువంటి రాజు నాయకుడిగా చేసుకొని ఆయన యొక్క ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా గజ తురగ రథ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గం గుండా వచ్చి అయోధ్య నగరాన్ని నాలుగు వైపులా వాళ్ళు శిబిరాలు ఏర్పరచుకొని ముట్టడించి ఆయన ఎటు కూడా పారిపోకుండా రహస్య దిగ్బంధంగా చేసి యుద్ధానికి సిద్ధపడ్డారట. నలువైపులా కూడా శిబిరాలు నిర్మించుకొని నగరాన్నంతా కూడా దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారట. అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసిద్ధుడై ఉండెను. వీళ్ళందరూ కూడా అయోధ్య నగరాన్ని ముట్టడించారని చెప్పినటువంటి విషయాన్ని ఈయన గూఢచారుల ద్వారా తెలుసుకొని ఈ పురంజయ మహారాజు కూడా తాను కూడా యుద్ధానికి సర్వసిద్ధుడై ఉన్నట్ట. అయినప్పటికీ కూడా ఎదుటి పక్షం వారు అధిక బలాన్వితులుగా ఉండుటయు తాను బలహీనుడుగా ఉండుటయు విచారించి ఏమాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొనుచు భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై బడెను. ఈ విషయాన్ని తెలుసుకొని పురంజయుడు కూడా, కానీ వాళ్ళందరూ కలిసి వచ్చారు కదా, కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగ రాజులు వీళ్ళందరూ కలిసి వచ్చారు. కానీ ఈయన ఒక్కడే కాబట్టి ఈయన సైన్యం కంటే వాళ్ళ సైన్యం ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళు అధిక బలం కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా ఈయన బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా భయపడకుండా శస్త్ర సమన్వితమైనటువంటి రథమెక్కి సైన్యాధిపతులందరినీ కూడా సైన్యానంతా కూడా పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వాళ్ళందరినీ కూడా ఎదుర్కొంటున్నట్ట. ఎదుర్కొనుచు యుద్ధ భేరిని మ్రోగించి సింహనాదము గావించుచు మేఘాలు కనుక ఏ విధంగా గర్జిస్తాయో ఆ విధంగా మేఘాలు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడి యుద్ధం చేస్తున్నట్ట. ఎవరు? పురంజయ మహారాజు అనమాట. అది ఈ కార్తీక పురాణం 20వ అధ్యాయం. ఆ తర్వాత పురంజయుడు మిగతా రాజుల మీద యుద్ధం చేసి గెలిచాడా ఓడాడా దానికి సంబంధించినటువంటి విషయాల్ని మనం తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాం. ఈనాటి కార్తీక పురాణం 20 అధ్యాయము సమాప్తం.